ఆ సంస్థ 1990లో, 1990లో, 35 సంవత్సరాల క్రితం ఆ సంస్థ ఏర్పాటైంది. నాన్ ప్రాఫిట్ సంస్థ, ఇండిపెండెంట్గా ఏర్పాటైన సంస్థ అది. అదో పెద్ద apex association to spearhead India's quality and good governance revolution and building up brand India. ఆ భారత్ ఇండియా అనే ఒక బ్రాండ్ క్రియేట్ చేయటం కోసం ఈ వ్యాపార సంస్థల్లో కూడా, ఈ కార్పొరేట్ సంస్థల్లో వీటిల్లో కూడా ఒక గౌరవప్రదమైన తలెత్తుకు తిరిగే, లాభం కోసమే కాదు, లాభాపేక్షతోటే కాదు, గౌరవాన్ని కూడా కొని తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో పెద్ద గుడ్ గవర్నెన్స్, ఒక క్వాలిటీ కూడా వ్యాపారాల్లో ఉండాలన్న ఉద్దేశంతో.